వీరాంజనేయులు విహారయాత్ర. ఎన్నో యాత్రలు ఉంటాయి. కొన్ని ఫ్రెండ్స్ తోటి వెళ్తుంటాం, కొన్ని పర్సనల్గా హృదయానికి దగ్గరున్న వాళ్ళతో వెళ్తుంటాం, కొన్ని టార్చర్గా వద్దనుకున్నా ఏదో ఆలీలు ప్లాన్ చేస్తారు, ఆ ప్లాన్లో మనం భాగమవుతాం. కానీ ఈ వీరాంజనేయులు విహారయాత్ర అనేది ఫ్యామిలీ అందరు కలిసి వెళ్ళిన యాత్ర. అసలు ఆ యాత్ర ఎందుకు వెళ్ళినారు, ఏంటిది అనేది మీరు టీజర్ ట్రైలర్లో చూసినారు కదా. ఫంటాస్టిక్ మూవీ అని చెప్పొచ్చు, అంత ఫన్ ఉంది. అండ్ ఎమోషన్ కూడా అంత క్యారీ చేసిండు అనమాట డైరెక్టర్. సీరియస్గా చిన్న చిన్న మైన్యూట్ పాయింట్సే అనిపిస్తాయి. అసలు స్టోరీ చెప్తుంటే ఏముంది స్టోరీలో అనిపిస్తుంది చెప్తుంటే మీకు, బట్ అది చూడాలి. ఆగస్టు పద్నాలుగో తారీఖు ఈటీవీ విన్ ఓటీటీ యాప్లో ఇది రిలీజ్ అయింది. మేము ప్రీమియర్స్ వేసిర్రు అనమాట, అక్కడ మనల్ని ఇన్వైట్ చేసి అక్కడ చూసినాము. నిజంగా చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఒక కుటుంబ కథా చిత్రం, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ చిత్రం చూడొచ్చు. అమ్మ మీద, నాన్న మీద, అమ్మమ్మల మీద, నానమ్మల మీద, తాతల మీద ఏదో ఒక మూలన ప్రేమ ఉంటుంది, కానీ మనం వ్యక్తపరచము. బట్ ఆ లోతులో ఉన్న ప్రేమను డైరెక్టర్ బయటికి తీసుకొచ్చి మీ కంట తడబెట్టిస్తాడు. అంత బ్రహ్మాండమైన వెబ్ సిరీస్ ఇది. వెబ్ సిరీస్ కాదు, సారీ, వెబ్ ఫిలిం ఇది. ఓటీటీలో రిలీజ్ అవుతుంది, థియేటర్లో కాదు కాబట్టి వెబ్ ఫిలిం అని అంటున్నా. కాబట్టి ఓటీటీలో ఉన్న ఈటీవీ విన్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని, వీలైతే ఆ సబ్స్క్రిప్షన్ తీసుకొని, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రిప్షన్ తీసుకుంటే వాళ్ళ దగ్గర తీసుకొని ఒకసారి చూడండి. ఆ తర్వాత వచ్చి వీడియో కింద కమెంట్ చేయండి, నచ్చిందా నచ్చలేదా అని. నా రికమెండేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా, చూడండి, చాలా బాగుంది.